Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న మదనపల్లి, అంగళ్ళు, ములకలచెరువు ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి స్టాక్ చూసుకుంటే ఈరోజు అయితే స్టాక్ అయితే మామూలుగా శనివారం అంటే మదనపల్లికి అయితే స్టాక్ తగ్గుతుంది. ఈరోజు కూడా తగ్గింది, కానీ భారీగా అయితే తగ్గింది. అంటే భారీగా అంటే కొంచెం ఎక్కువగానే తగ్గింది. మామూలుగా తగ్గడం ఒక 5%, 10% తగ్గితే ఈరోజు వచ్చి ఇంచుమించుగా 20% వరకు అయితే స్టాక్ అయితే తగ్గింది మదనపల్లి మార్కెట్లో. నిన్న మదనపల్లి మార్కెట్ వచ్చి 700 టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ అంతా 350 రూపాయల నుంచి 600, 650 లోపల అయితే జరిగింది నిన్న మార్కెట్. చూద్దాం, ఈరోజు దిగుమతి తగ్గింది కాబట్టి ధరలు ఏమైనా పెరుగుతాయేమో. ఇంకా అలాగే అంగళ్ళు విషయానికి వస్తే ఇక్కడ 770 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక్కడ యావరేజ్గా 400 నుంచి 600 వరకు, 650 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పడ్డాయి. ఇంకా మొలకల చెరువు చూసుకుంటే 590 రూపాయలు సూపర్ టాప్, 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే ఇక్కడ కూడా యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.